Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని కొత్త tips షేర్ చేస్తున్నాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమోని చూద్దాము. టిప్ నెంబర్ వన్, మనము ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ విధంగా బ్యాగ్ లోపల ఫోన్ పెడతాం కదా, వేరే ఏమైనా కూడా పెట్టి ఉంటాం కదా బ్యాగ్లో. ఆ ఫోను స్క్రీన్ పైన అంతా కూడా స్క్రాచెస్ అనేది పడుతుంది కదా. ఆ విధంగా కాకూడదు అంటే ఫోన్ బాగుండాలి అని మీరు ఇంట్లో ఏదైనా పాతది సాక్స్ ఉంటుంది కదా, వాష్ చేసి ఉండాలండి. సాక్స్ లేకపోతే ఒక సాక్స్ ఉంటుంది కదా, ఇంకొక సాక్స్ అనేది ఉండదు కదా, ఆ సాక్స్ లోపలికి ఫోన్ పెట్టండి, స్క్రాచెస్ అనేది పడదు, మన ఫోన్ కూడా బాగుంటుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, ఒక్కోసారి మనము పిల్లలకు చిన్న లంచ్ బాక్స్లో లంచ్ పంపిస్తాం కదా, దీని లోపలకు స్పూన్ అనేది పెట్టడానికి కాదు కదా. ఆ టైంలో మీరు ఏం చేయాలంటే రబ్బర్ బ్యాండ్ను ఈ విధంగా సేమ్ నేను వీడియోలో చూపించే విధంగా వేసి పెట్టండి. చూడండి, ఆ స్పూన్ అక్కడే ఉంటుందండి, కిందకు అనేది పడిపోదండి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ త్రీ, మనము పచ్చిమిరపకాయలు కట్ చేసేటప్పుడు చేతులు మంట అవుతాయి కదా, మంట రాకూడదు అంటే కొంచెం కొబ్బరి నూనెను చేతులకు అప్లై చేసుకుని కట్ చేయండి. మనము కట్ చేసేటప్పుడు అకస్మాత్తు మర్చిపోయి ఉంటాం కదా, చేతులు మంట అవుతున్నాయి పచ్చిమిరపకాయలు కట్ చేసినప్పుడు. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే కొంచెం కోల్గేట్ పేస్ట్ను చేతులకు అప్లై చేసుకోండి, కొద్దిసేపు వదిలేయండి. తర్వాత చల్లటి నీళ్ళతో వాష్ చేసుకుంటే చేతులు కొంచెం కూడా మంట ఉండదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది ఒకసారి. టిప్ నెంబర్ ఫోర్, పాతవి గాజులు పడేస్తున్నారా? ఇక ముందు పడేయకండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా వేలును నీట్గా మడిచి దాని మధ్యలోకి గాజు అనేది వేసి పెట్టి బీరువాలో పెట్టండి. మనకు డ్రెస్ దొరుకుతుంది, వేలు దొరకదు కదా. మీరు ఈ విధంగా నీట్గా పెట్టడం వలన ఒకే దగ్గర దొరుకుతుంది. ఈ టిప్పు ట్రై చేయండి ఒకసారి. టిప్ నెంబర్ ఫైవ్, నేను ఇక్కడ ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇందులో ఒక రెండు ఉల్లిగడ్డలను చిన్నగా కట్ చేసుకుని తీసుకున్నాను. దీన్ని మనము ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. గ్రైండ్ చేసుకుని స్టెయినర్తో వడగట్టండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా అండి. స్పూన్తో ఈ విధంగా అంటే చాలండి, నీళ్ళు అన్నీ కూడా సపరేట్ అవుతాయండి. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం తీసుకుని నేను వడగట్టుకున్నానండి. ఇప్పుడు నీళ్ళు అంతా కూడా సపరేట్ అయ్యింది కదా, ఈ నీళ్ళు సైడ్కి పెట్టండి. గ్యాస్ పైన ఒక పాత్ర పెట్టానండి. ఒక రెండు కప్పులు నీళ్లు తీసుకొని వేస్తున్నానండి.
ఒక రెండు టేబుల్ స్పూన్ అంతా టీ పొడి తీసుకోండి. మీరు రెగ్యులర్గా ఏ టీ పొడి చేస్తారో ఆ టీ పొడి అయినా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకోండి. గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. కొద్దిసేపు వదిలేయండి, పొంగు బాగా రావాలండి. చూడండి వస్తుంది కదా. నేను రెండు కప్పులు నీళ్లు తీసుకున్నాను కదా, ఒక కప్పు నీళ్ళు అయ్యేంత వరకు బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిగడ్డవి మనము వడగట్టాం కదా, ఆ నీళ్లు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు వదిలేయండి. కొద్దిసేపు వదిలేసిన తర్వాత బాయిల్ అనేది అవుతుంది కదా, చూడండి చూస్తున్నారు కదా. ఇప్పుడు గ్యాస్ అనేది ఆఫ్ చేసుకుందామండి. పూర్తిగా చల్లగా కావాలండి. చల్లగా అయిన తర్వాత స్టెయినర్తో వడగట్టండి. మీ ఇంట్లో స్ప్రే బాటిల్ ఉంటే స్ప్రే బాటిల్లో వేసుకుని మీ వెంట్రుకలకు స్ప్రే చేసుకోండి. వన్ అవర్ అయినా వదిలేయాలండి. తర్వాత స్నానం చేసుకోండి. ఎవరికి హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది, డాండ్రఫ్ ఉంది అనేవాళ్ళు ఇది మంచి టిప్ అండి. మనం మార్కెట్లో నుంచి వేరే వేరే ప్రోడక్ట్ అనేది తెచ్చి యూజ్ చేస్తాం కదా, అయితే మనము ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈ విధంగా న్యాచురల్గా యూజ్ చేసుకోవచ్చండి. వారానికి ఒకసారి అయినా కూడా అప్లై చేసుకోండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. ఒకసారి
మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.